అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ముఖ్యంగా మిధున రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల 20 నుంచి 23 అంటే ఈ 4 రోజులు కూడా మిధున రాశి వారికి ఒక గుడ్ న్యూస్ మరియు ఒక బ్యాడ్ న్యూస్ కూడా రెండూ కనిపిస్తున్నాయి. మరి మిధున రాశి వారికి గుడ్ న్యూస్లు ఏమేమి ఉన్నాయి, మరి బ్యాడ్ న్యూస్ అంటే అది ఏ రకంగా వస్తుంది, మరి ఆ బ్యాడ్ న్యూస్ వల్ల వీరు ఏమైనా నష్టాలు జరుగుతాయా, మరి గుడ్ న్యూస్ వల్ల వీరికి ఏమైనా అనుగ్రహం కలిసి వస్తుందా, అదృష్టం ఏమైనా ఉంటుందా అనేది మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీటికి ఉదాహరణలతో సహా మీకు ఈ వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అలా చెప్తేనే మీకు పూర్తిగా నేనేం చెప్తున్నానో మీకు క్లారిటీ వస్తుంది, మీకు కొంచెం వివరంగా అర్థమవుతుంది. కాబట్టి మిధున రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి నేను ఒక 100 సబ్స్క్రైబర్స్ అన్నా కూడా ఎదురు చూస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూస్తే మిధున రాశి వారు మనం గనక మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు మరియు ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, తదుపరి పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారండి. మరి మిధున రాశి రాశి చక్రాలలో మూడో రాశి. ఈ రాశి వారు మొదటి దగ్గర నుంచి కూడా చాలా తెలివి, ఐడియాలు, ఆలోచనలు వీరికి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. మరి వీరికి ఉండేటువంటి గొప్ప గుడ్ న్యూస్లు ఏమిటి, మరి అవి షాకింగ్గా ఉండేటువంటి బ్యాడ్ న్యూస్లు ఏమిటి, అవి ఎలా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, వీరి జీవిత విధానంపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి, పూర్తి స్థాయిలో మనకి వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే మిధున రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఇటీవల కాలంలో చాలా మందికి మిధున రాశి వారికి ఉద్యోగము మరియు వ్యాపారము మరియు కుటుంబ సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు. వీరికి ఆలోచనలు ఎక్కువగా కలవర పెడుతున్నాయి. కొన్ని కొత్త అవకాశాలు ఎదురు చూస్తున్నప్పటికీ కొన్ని మురికి పరిణామాలు కూడా వీరికైతే ఎదురవుతూనే ఉన్నాయి. అందువలన వీరు చాలా వరకు నష్టపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా సమస్యల్లోకి వెళ్ళిపోతున్నారు, చాలా నష్టాలు ఇబ్బందుల్లోకి వెళ్తున్నారు. అలాంటి వారికి వారి యొక్క ఆలోచనలు ఒక కొత్త అడుగును తీసుకురాబోతున్నాయి. మరి ఉద్యోగం లేని వారికి, మరి వ్యాపారంలో స్థిరత్వం లేని వారికి, వ్యాపార నష్టంలో ఉన్న వారికి, మరి కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ 4 రోజులు కూడా మిధున రాశి వారికి ఏదో ఒక కొత్త అవకాశం ఎదురు చూస్తుందని పరిస్థితులు చెప్తున్నాయి. ఖచ్చితంగా ఆ గుడ్ న్యూస్లు అనేవి ఏమిటి మరి మనకి వివరంగా ఎప్పుడైతే మీకు చెప్తాను. ముఖ్యంగా చూస్తే మిధున రాశి వారికి గురుగ్రహం అనే ప్రభావం వల్ల మంచి స్థితిలో ఉండటం వలన వీరికి మంచి అభివృద్ధి అంశాలు జరిగేటువంటి మార్గాలు బలంగా కనపడుతున్నాయి.
మరియు మంగళగ్రహము వీరికి పూర్తి స్థాయిలో వ్యాపార సంబంధించినటువంటి వాటిలో ఉద్రిక్తతను కలిగించడం వలన వారికి గత దోషాల కారణంగా ఈ సంక్షోభాన్ని పూర్తిగా చికాకులు పడేటువంటి మార్గాలు కూడా చాలా అంటే చాలా కనపడుతూనే ఉన్నాయి. అది వీరికి ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చికాకులు. మరి పూర్తి స్థాయిలో చూస్తే ఆర్థిక ఒప్పందాలు మరియు ఏదైనా సరే మంచి ఆలోచనలు, మంచి అభివృద్ధికరంగా నిలబడేటువంటి మార్గం కూడా వీరికి చాలా అంటే చాలా కనిపిస్తూనే ఉంటుంది. ఇటువంటి సమయంలోనే వీరు ఊహించని విధంగా అద్భుతాలను సాధించగలరు, ఊహించని రంగాల్లో మంచి స్థితిలోకి వెళ్ళగలరు. మరి ఇప్పుడు చూస్తే మరి మిధున రాశి వారికి కలిగేటువంటి గుడ్ న్యూస్లు ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి మీకు ఒక మంచి నిపుణుడిగా సూచిస్తారు. నూటికి మిధున రాశి వారు ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక ఒప్పందం మంచి సాకారంగా నిలబడుతుంది. మరి ఆర్థికపరమైనటువంటి శుభవార్తలు, చాలా కాలంగా ఆగిపోయినటువంటి డబ్బులు లేదా లావాదేవీలు మళ్ళా తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. మరియు వృత్తి రంగాలలో కూడా సడన్గా ఇన్కమ్ పెరగడం లేదా సైడ్ ఇన్కమ్ రావడం కూడా మీకు జరుగుతుంది. మరి ఉద్యోగ మరియు వ్యాపార రంగాల్లో కూడా మంచి టర్నింగ్ పాయింట్ కనిపిస్తుంది. మరి కొత్త అవకాశాలు వస్తాయి. ట్రాన్స్ఫర్లు మరియు ప్రమోషన్స్ మరియు కొత్త ప్రాజెక్టులు కూడా మీకు రావచ్చు. మరి ఆర్థికంగా కూడా వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు వచ్చేటువంటి అవకాశం కూడా బలంగా కనపడుతుంది. ఇక మరి కుటుంబ కార్యాల్లో కూడా శుభకార్యాలు గట్టిగా ఉన్నాయి. ఎన్నో ఏళ్ళుగా, ఎన్నో సంవత్సరాలు, ఎన్నో నెలలుగా పెండింగ్ ఉన్నటువంటి వివాహాలు మరియు గృహప్రవేశాలు మరియు కొత్త వాహనాలు లేదా ఇల్లు వంటివి శుభవార్తలు మళ్ళీ మీకు వినపడుతున్నాయి. మరి ఇవన్నీ కూడా మీకు ముందుకు వచ్చేటువంటి మార్గాలు కనిపిస్తున్నాయి. మరి ప్రేమ మరియు ప్రేమ సంబంధాలలో కూడా హ్యాపీ న్యూస్లు కూడా ఉన్నాయి. మరియు లవ్ మరియు అపార్థాలు తొలగిపోతాయి. ఏదైతే గతంలో అపార్థాలు, చికాకులు, సమస్యలు ఏదైతే పెట్టుకొని మానసిక బాధపడి మానసిక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఆ గొడవలు తొలగిపోతాయి. మరి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఖచ్చితంగా శుభవార్తలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఆధ్యాత్మికంగా కూడా మద్దతు ఈ నెలలోనే ఈ 20వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా వీరికి పూర్తి స్థాయిలో చికాకులు, నష్టాలు, ఇబ్బందులు అనేవి కూడా పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ నెలలో మిధున రాశి వారు ఎలాంటి దేవుడు ప్రార్థన చేసినా త్వరగా ఫలితం అందే అవకాశం ఉంది. మరియు ప్రత్యేకంగా శ్రీ మహావిష్ణువు లేదా శివారాధన చేస్తే దైవానుగ్రహం మరింతగా పెరిగేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి గత 6 నెలలు కష్టాలు కూడా వీరికి ఈ రోజున ఫలించేటువంటి మార్గం ఉంది. కొత్త వ్యాపార ఒప్పందాల ద్వారా నెల చివరిలో గొప్ప లాభం దక్కుతుంది. ఉదాహరణకి ఏంటంటే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగం ఫైనల్గా కన్ఫర్మ్ అవుతుంది.
ఒక వ్యక్తి ఆనందంగా భావిస్తున్నది ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలనే సూచనలు కూడా మీకు చాలామంది వస్తారు, ఇస్తారు కూడా. అలాంటి అవకాశం మీకు ఎదురుగా ఉంటుంది. అది మీకు ఉండేటువంటి గొప్ప ఆవిష్కరణ అనుకోవాలి. మరి మిధున రాశి వారికి కొన్ని బ్యాడ్ న్యూస్లు కూడా కొన్ని ఉన్నాయని మనం అనుకోవాలి. మరి వాటి గురించి ఏమిటంటే ఆగస్టు నెలలో చేసినటువంటి పొరపాట్లు, అంటే గత నెలలో చేసినటువంటి పొరపాట్లు ఈ సెప్టెంబర్ 21 నుంచి కూడా వ్యక్తిగత వ్యాపార ఒప్పందాలు కొద్దిగా రద్దయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి అవినీతి కారణంగా సంబంధాలలో అనిశ్చిత పెరుగుతుంది. మీరు అవినీతి చేయకపోయినా కూడా మీకు అవినీతి చేశారని కొన్ని లేనిపోని చికాకులు, ఇబ్బందులు కూడా కలిగించేటువంటి మార్గాలు కూడా బలంగా కనపడుతున్నాయి. సో ఇటువంటి సమయంలోనే ఆర్థిక వ్యయాలు పెరగడం, ఊహించని ఖర్చులు వస్తాయి. కొత్త ఇన్వెస్ట్మెంట్లు లేదా అప్పులు తీసుకోవడం కూడా జాగ్రత్తగా ఉండాలి. మరియు కుటుంబంలో చిన్నపాటి కలహాలు కూడా జరగవచ్చు. అవసరమైనటువంటి భావోద్వేగాలు, అపార్థాలు కూడా రావచ్చు. మీరు కొంచెం సహనం వహిస్తే పెద్ద సమస్యలు తప్పించుకోవచ్చు. మరి ఆరోగ్యంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు లేదా గ్యాసిప్స్, జీర్ణ సంబంధించినటువంటి సమస్యలు కూడా కలిగేటువంటి అవకాశం కూడా బలంగా ఉంది. ఇవన్నీ కూడా మీకు చికాకులే. మరియు ఆరోగ్యంలో కూడా మరి ప్రత్యేకమైనటువంటి ఆటంకాలు, పనులు ఆలస్యం కావడం, మరి అధికారులతో లేదా సహచరులతో తగాదాలు రావడం మరి జరగవచ్చు. వ్యాపార సంబంధించినటువంటి వాటి వల్ల కూడా కొన్ని విభేదాలు, చికాకులు కూడా జరగవచ్చు. కాబట్టి ఈ గోప్యమైన విషయాలు బయటపడే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు దాచినటువంటి విషయాలు బయటకు రావడం వల్ల అసౌకర్యంగా కలిగే అవకాశం ఉంది. అందువల్ల మాటలు జాగ్రత్తగా రావాలి. మీరు నమ్మిన వ్యక్తి, ఉదాహరణకి ఏంటంటే మీరు నమ్మిన వ్యక్తే మిమ్మల్ని మోసం చేయబోతున్నారని తెలిసినటువంటి మిధున రాశి వారు తీవ్ర వేదనతో బాధపడతారు. మరియు మానసిక సంక్షోభంతో నిద్రలేమి ఆరోగ్య సమస్యలు కూడా మీకు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మంచి చెడులు జరిగేటప్పుడు మాత్రమే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు మంచి జరిగేటప్పుడు, చెడు జరిగేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ జాగ్రత్తలు తీసుకుంటే మీకు చెడు తొలగిపోయి మంచి జరుగుతుందని అంటే, ముఖ్యంగా ఆర్థిక ఒప్పందాలు సాయంత్రం గోప్యంగా నిపుణుల సలహాతో పరిశీలించుకోవాలి. ముఖ్యంగా అహంకారం లేకుండా ఉండాలి. మరియు శుభవార్తలు వచ్చినప్పుడు గర్వము, అహంకారం పెంచుకుంటే ఆ శుభవార్తలు కాస్త ఎక్కువ కాలం నిలవదు, ఇబ్బందులు కలుగుతాయి. మరి పుణ్య కార్యక్రమాలు చేయాలి. డబ్బు వచ్చినప్పుడు దాన ధర్మాలు, అన్నదానం చేయడం వల్ల దైవానుగ్రహం రెట్టింపు అవుతుంది. మరియు మాటలు జాగ్రత్త ఉండాలి. సంతోషాన్ని అందరికీ చూపకుండా నిశ్శబ్దంగా ఆనందించాలి. ఎందుకంటే ఈర్ష్య దృష్టి పడే ఆ ప్రమాదం అయితే బలంగా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా నష్టపెట్టాలి, ఇబ్బంది పెట్టాలి, సమస్యల్లోకి తోసేయాలనుకునేవారు ఎక్కువ మంది ఉన్నారు మిధున రాశి వారు. సో మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. మరియు శుభం వచ్చినప్పుడు వెంటనే దేవుడికి కృతజ్ఞతలు, పూజలు చేసుకోవాలి. ముఖ్యంగా విష్ణు స్తోత్రాలు, శివారాధన చేయడం మరింత ఉత్తమం అని ఇందాకే చెప్పాను. కాబట్టి మీకు మంచి జరిగేటప్పుడు వినమ్రత మరియు దాన ధర్మము, దైవానికి కృతజ్ఞతలు చేసుకోవాలి. మరి చెడు జరిగేటప్పుడు సహనము, ఆర్థిక ఆరోగ్య జాగ్రత్తలు, బుధగ్రహ పూజలు చేసుకోవడం మరింత ఉత్తమం.
ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. అనవసరమైనటువంటి మోసపూరితమైనటువంటి లావాదేవీలు అయితే అస్సలు చేయొద్దండి. మానసిక శాంతి కోసం ధ్యానం చేయండి. సామాన్య జీవన నియమాలు పాటించండి. మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడుతుంది. కాబట్టి ఇవి మనం తెలుసుకున్నాం. మిధున రాశి వారికి సెప్టెంబర్ 20 నుంచి 21, 22, 23 ఒక మధ్య ఆశ్చర్యకరమైనటువంటి గుడ్ న్యూస్ మరియు షాకింగ్ న్యూస్ కూడా తెలుసుకున్నాం. కాబట్టి దీనివల్ల కూడా మీకు భూమి కింద కాళ్ళు కంపించినట్లుగా కూడా అనిపించే భావోద్వేగ సంబోధంగా కూడా కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా స్థిరంగా ముందుకు సాగండి. అలా సాగితేనే మీకు ప్రతి విషయంలో కూడా నచ్చుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. మంచి జరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, చెడు జరిగేటప్పుడు అప్రమత్తంగా నిలబడాలి. మరి ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేస్తే మరి మా వీడియో మరింత మందికి వెళ్తుంది. మీకు కాకపోయినా మిధున రాశి వారికి మరింత మందికి ఉపయోగపడుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా మీరు వీడియోని చూసి వెళ్ళేటప్పుడు జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే తప్పకుండా రాయండి. మరి మీకు ఏదైనా కానీ సమస్యలు ఇబ్బందులు ఉన్నా సమస్య నుంచి బయటకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు ఏ సమస్యల నుంచి బయటపడాలనుకున్నారో, ఏ గుడ్ న్యూస్లు మీకు రావాలనుకున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.